నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో గత 3 రోజులుగా మొంథా తుఫాను వల్ల ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అతలాకుతలమైంది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా 24 గంటల పాటు సెక్రటేరియట్లో ఉండి ఎప్పటికప్పుడు క్షణం క్షణం పర్యవేక్షిస్తూ ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ఎక్కడ కూడా ప్రాణ ఆస్తి నష్టం జరగకూడదని చెప్పి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు ఉంగుటూరు నియోజకవర్గం పరిధిలోని కైకరం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్నాం. మరి కైకరంలో గత 2 రోజులుగా కురిసిన భారీ వర్షాల వల్ల రోడ్ల పక్కన ఉన్న ప్రజలు అనాథలుగా ఉండడం వల్ల కొంతమంది ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడున్న సర్పంచ్ గారు కానీ, గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు కానీ, అధికారులు కానీ వీళ్ళందరూ తీసుకొచ్చి కైకలూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో 2 రోజులుగా పునరావాస కేంద్రం పెట్టారు. మరి ఉదయం పూట కరెక్ట్గా టిఫిను, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రి భోజనం, మళ్ళీ ఉండడానికి వసతులు కల్పించారు. అసలు పునరావాస కేంద్రంలో ఈ గత 2 రోజులుగా ఎలాంటి వసతులు ఉన్నాయి, ప్రభుత్వం ఏ విధంగా వీళ్ళకి సహకారం అందించిందో అడిగి తెలుసుకుందాం. సర్పంచ్ గారు నమస్తే. ఈ పునరావాస కేంద్రం ఎన్ని రోజుల నుంచి నడుపుతున్నారు, ఎంతమంది ఉన్నారు, ఎవరెవరికి ఏమి ఉదయం పూట ఎట్లా ఏంటి, ఇంకేమైనా వీళ్ళకి ఏమైనా ప్రభుత్వం కూడా కొన్ని చోట్ల ఇల్లు పడిపోయిన వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తున్నారు. ఈ ఊర్లో ఎవరికైనా అలాంటి వాళ్ళు ఎవరైనా సెలెక్ట్ చేశారా?
ఈ 2 రోజుల ముందు నుంచి మన ఎలక్ట్ చేయడం జరుగుతుందండి గవర్నమెంట్. ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మొత్తం స్టేట్ అందరినీ ఎలక్ట్ చేయడం వల్ల మా యొక్క నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ కూడా దీంట్లో పాలు భాగస్తులై ముందుగానే 2 రోజుల ముందు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టామండి. ఒక 40 మెంబర్స్ని తీసుకొచ్చామండి, చిన్న పిల్లలైతేనే పెద్దలైతేనే. మార్నింగ్ టిఫిన్ పెడుతున్నాము, మధ్యాహ్నం భోజనం, అదేవిధంగా సాయంత్రం భోజనం కూడా పెడుతున్నాం. వాటర్ ఫెసిలిటీ కూడా కల్పించాము, అదేవిధంగా మెడికల్ ఫెసిలిటీ కూడా కల్పించామండి. ఈ యొక్క తుఫాన్ని ఎదుర్కోవడానికి మా సాయశక్తులు మేము ప్రయత్నిస్తున్నామండి.
ఈ గ్రామంలో ఇంకా ఎలాంటి పల్ల ప్రాంతాలు ఇంకా ఉన్నాయా కైకరం ప్రాంతంలో?
అంటే ఎక్కువగా మాకు 1వ వార్డు నుంచి 1, 2, 3, 10, 11 వార్డులు అండర్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉందండి. దాని గురించి కొంచెం నీళ్లు రోడ్డు మీద నిలిచిపోవడం ఎక్కువగా, అదేవిధంగా 12వ వార్డులో ఏదన్నా బాగా ఫ్లడ్ వస్తే కనుక ఫ్లోటింగ్ మునిగిపోవటం అది జరుగుతూ ఉంటుందండి.
తీరం దాటిన కూడా తుఫాను ఇవాళ రేపు కూడా వర్షాలు పడతాయి అన్నారు భారీగా. మరి ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఈ నైటు రేపు కూడా ఏదైతే మనకి అధికారులు ప్రతి ఒక్కరు వస్తున్నారండి, ఆర్డీఓ గారు కానీ డిఆర్డీఓ గారు కానీ మొత్తం ప్రతి ఒక్కరు వస్తున్నారు. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్ తీసుకుని మేము దాన్ని పాటిస్తూ ఇవాళ రేపు కూడా ఇక్కడే ఉంచి వాళ్ళకి ఏదైతే సదుపాయాలు కావాలో ఫుడ్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ అన్నీ మేము మా పైన రూమ్స్లో కూడా బెడ్ ఫెసిలిటీ అన్నీ కల్పించామండి. అంతా మంచిగా చూసుకున్నాం, అంతా బాగా జరుగుతుంది.
కేంద్రంలో మరి గత 2-3 రోజులుగా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఇవాళ భోజన సదుపాయం ఎవరు చేస్తున్నారు, ఎట్లా, ఎవరు పర్యవేక్షిస్తున్నారు ఇదంతా?
ఈ రోజైతే మా స్థానికంగా ఉన్నటువంటి state Velama corporation director Shri Chintala Srinivas గారు ఆధ్వర్యంలో ఇవాళ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసామండి. అదేవిధంగా సాయంత్రం కూడా ఆయనే పెడతారు. ఒకవేళ ఈ రేపు కానీ ఎల్లుండి కానీ ఉంచినా ఆయనే పెడతానని చెప్పారండి. ఇట్లా ఏదొచ్చినా కూడా ముందుండి ఆయన, అంతకుముందు వచ్చిన ఫ్లడ్స్ కానీ ఏదైనా వరదలకు కానీ ఆయన ముందుండి ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది బాగా సేవా కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా మా గ్రామస్తులు కూడా అంతా ఒకటిగా పార్టీలకు అతీతంగా ఏదన్నా సమస్య వస్తే దాన్ని వెంటనే మేము ఇది చేస్తామండి. Thank you.
మరి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూడా అన్ని జిల్లాల్లో అధికారులతో పాటు పార్టీ నాయకులు కూడా, తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు కానీ కూటమిలో నాయకులు కూడా వెళ్ళి ప్రజలకు ఏం కావాలి, పునరావాస కేంద్రాలు కానీ ఏం కావాలో చేయమన్నారు. మరి మీరు కూడా చాలా యాక్టివ్గా ఉంటూ నియోజకవర్గంలో టీడీపీ పరంగా యాక్టివ్గా ఉంటారు. గత 2-3 రోజులుగా మీ నియోజకవర్గంలో ఎక్కడైనా పళ్ళ ప్రాంతాలు కానీ కొన్ని వరి చాలాలో కూడా కొన్ని ఇవన్నీ కూడా పండ్ల కింద పడిపోయని చెప్పన్నారు. ఏమన్నా భారీగా నష్టం జరిగిందా? ఎక్కడెక్కడ ఎలా జరిగింది దాని మీద మీరు?
అంటే రీసెంట్గా నిన్న గౌరవ శాసనసభ్యులు వారు పచ్చమట్ల ధర్మరాజు గారు, అలాగే టీడీపీకి సంబంధించి ఇక్కడ లోకల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారితో కలిసి భీమడోలు మండలం అందనాలమ్మ చెరువు అని చెప్పేసి ఒక ఏరియా ఉందండి. ఆ ఏరియా కానీ ఇంకా కొన్ని డ్రైనేజ్లు అవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఇంకా లోకల్ సరౌండింగ్లో క్రాప్స్ ఎక్కడైతే కల్టివేషన్ జరుగుతుందో ఆ ఏరియాస్ కూడా వెళ్ళి వాటర్ ఏదైనా నిలువ ఉంటుందా, ఎలా ఉంది అక్కడ పరిస్థితి అని చెప్పేసి ఇద్దరు కూడా స్వయంగా తెలుసుకున్న పరిస్థితులు అయితే లోకల్ నాయకులతో మేము చూసామండి. అలాగే ఈరోజు కూడా కొన్ని లోతట్టు ప్రాంతాలు కాగుపాడు, ఉంగుటూరు మండలంలో కొన్ని ఏరియాస్ ఉన్నాయండి. ఆ ఏరియాలన్నీ కూడా ఆయన కమ్యూనికేట్ అయ్యి అక్కడ నాయకులతో ఫోన్లో మాట్లాడి తెలుసుకోవడం జరిగిందండి గన్ని ఆంజనేయులు గారు. అలాగే శాసనసభ్యుల వారు కూడా అటు గణపవరం మండలం, అలాగే కైకరాంకి ఇక్కడ లోతట్టు ప్రాంతం రామన్నగూడెం అవి ఉన్నాయండి. మా గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో రామన్నగూడెం కూడా పరిశీలించడం జరిగింది నిన్న సాయంత్రం. అలాగే లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని పునరావాస కేంద్రాలకి చేర్చమని చెప్పేసి మంగళగిరి నుంచి మాకు గైడ్లైన్స్ ఉంది పార్టీ తరఫున. దానిలో భాగంగానే సర్పంచ్ గారు మొత్తం చర్యలన్నీ చేపట్టేసి ఇక్కడ పునరావాస కేంద్రంగా దీన్ని షెల్టర్గా తీసుకుని మొత్తం అందరినీ ఇక్కడ చేర్చడం జరిగిందండి.
అంటే ఈ బాధితులు ఇంకా మరి ఈవేళ రేపు కూడా ఉంటారా? కొద్ది రోజులు మాత్రమే మరి ఉంచే అవకాశం ఉందా? లేకపోతే ఇప్పుడు వీళ్ళు వెళ్ళటానికి ఇల్లు సౌకర్యం బాగానే ఉంది ఆ ఏరియాలో?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అన్నారు కానీ తీరాన్ని దాటింది రాజోలు అల్లవరం దగ్గర అని చెప్పేసి అంటున్నారు. 3-4 గంటల్లో అది తీరం దాటి మనకి ఎఫెక్ట్ అయ్యే ఇది ఉందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనది కొంచెం మెరక ఏరియాలానే అనిపిస్తుంది కాబట్టి మనకంటే అలాంటి సిచ్యువేషన్స్ ఏం లేవండి. ఇక్కడ అందరూ సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా కానీ అలాంటి ఉపద్రవం ఏదైనా వస్తే కనుక మేము ఈ పునరావాస కేంద్రం ఇక్కడ ఒకవేళ ఇబ్బంది అనిపించుకున్నా కానీ సొంత షెల్టర్ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. గ్రామం తరపున సర్పంచ్ గారు ఆ ఏర్పాట్లు కూడా చేస్తున్నారండి.
అధికారుల సహకారం ఎలా ఉంది మీకు?
మెడికల్గా కానీ లేదంటే మామూలుగా గ్రామ పంచాయతీ సిబ్బంది కానివ్వండి, అందరూ కూడా మాకు బాగానే సహకరిస్తున్నారు. విఆర్ఓలు, ఎంఆర్ఓ గారు, రెవెన్యూ వాళ్ళు అందరూ కూడా మాకు మంచి సహకారం అందిస్తున్నారండి. ఎప్పటికప్పుడు మాకు అప్డేట్ ఇస్తున్నారు.
తుని ఏరియా మాది. ఇక్కడికి వచ్చి 45 సంవత్సరాలు కైకరం వచ్చి ఇప్పుడు దాకా మనం స్థలం ఉంది కానీ ఇల్లు కట్టుకోలేకపోయాము. కాబట్టి పెంకుటిల్లు అద్దె కొంపలో ఉన్నాము. కొద్దిగా భయం వేసి కేంద్రానికి మేము వచ్చాం. మీరు సంతోషంగా అందరూ కూడా బాగా చూస్తున్నారు, బ్రహ్మాండంగా చూస్తున్నారు. భయమేసి వచ్చేసామండి. అద్దె ఉన్నదే అద్దె కొంప, ఇల్లు కట్టుకోలేదు. నా పేరు శేషెట్టి త్రిమూర్తులు. అద్దె తల ఉంది, కట్టుకోలేకపోయామండి. భయమేసి పునరావాస కేంద్రానికి మేము వచ్చి ఉన్నామండి, అంతే.
ఎన్ని రోజులైంది? ఇంకెన్ని రోజులు ఉంటారు మీరు ఇక్కడ?
నిన్నటి నుంచి ఇక్కడ ఉన్నాం, రేపు కూడా ఇక్కడ ఉండొచ్చు.
మీరు ఒక్కరైనా మీ కుటుంబ సభ్యులు కూడా ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారంటే ఈ రేకుల చెట్టులోని వాళ్ళు భయం వేసేసి కొడుకు పిల్లలు కూడా అక్కడ ఉండిపోయారు. కొద్దిగా ఇదేం పర్వాలేదని అనుకున్నాం, కానీ 1996లో వచ్చింది ఆ తుఫాను నాకు జ్ఞాపకం వచ్చేసింది. భోజనం సదుపాయం మీరు సప్లై చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ నా నమస్కారం.
మాకు ఉంటే తింటాక తాడేలు కూడా ఎగిరిపోయిందండి, పడుకుంటా కూడా లేదండి. వానలో భయం వేసేసి ఇక్కడికి వచ్చేసామండి హై స్కూల్ కాడికి. ఇక్కడ బాగా సౌకర్యంగా చూస్తున్నారండి. మాకు ఇల్లు కట్టించండి బాబు గారు, సహాయం చేయండి బాబు గారు. మాకు ఏమీ లేదండి బాబు గారు. గ్రామ సర్పంచ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి. మాకు సరిగా అన్నీ చూస్తున్నారండి, సౌకర్యంగా అన్నీ చూస్తున్నారు గ్రామ సర్పంచ్ గారు. ముసలోడు చూపు అందలేదండి, నేను కట్టబడలేకపోతున్నానండి. మాకు గత్యంతరం ఏమీ లేదండి ముసలోడికి నాకు.
మాది కైకరమేనండి. భోజనాలు మాకు బాగానే ఏర్పాటు చేస్తున్నారు అయ్యగారు. టిఫిన్ కానీ భోజనం కానీ పెడుతున్నారు, బాగానే చూస్తున్నారు. మాకు ఏ లోటు లేకుండా సప్లై చేస్తున్నారు.
ఈ కేంద్రంలో మీరు ఎన్ని రోజులు ఉంటారు?
ఈయో గారు చెప్పిన దాకా ఇక్కడే ఉంటాం. ఎన్ని రోజులు ఉండమంటే అన్ని రోజులు ఉంటాం సార్.
మీకేమైనా ఇల్లు ఉందా లేదా? లేకుండా మరి ఇల్లు ఉన్నా కూడా ఇల్లు పడిపోతే ఇక్కడికి వచ్చారా మీరు?
మా ఈ పట్టా గుడిసెలన్నీ లేచిపోతాయని తుఫానికి ఇక్కడ తీసుకొచ్చారు సార్ మమ్మల్ని.
మరి మీకు పడిపోయినాయి కాబట్టి మరి ఆ ఇల్లుకి ఏమైనా కొత్తగా కట్టించేయడం కానీ లేదంటే ఆర్థిక సాయం ప్రభుత్వం చేస్తానన్నారా?
మాకేం చెప్పలేదు సార్. ఇంకా చెప్తానంటే కట్టించుకుంటామండి. ఏదైనా సాయం చేయమని అడుగుతాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.